భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు కిషన్ రెడ్డి ఆదేశాల మేరకు హర్ ఘర్ తిరంగ అభియాన్ బీజేవైఎం వరంగల్ జిల్లా అధ్యక్షులు ఎర్ర గొల్ల భరత్ వీర్ ఆధ్వర్యంలో పోచమ్మ మైదాన్ నుండి వరంగల్ రైల్వే స్టేషన్ వరకు ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బీజేవైఎం రాష్ట్ర ట్రెజరీ శ్రీ యోగేష్ పాల్గొన్నారు. బీజేవైఎం జిల్లా అధ్యక్షుడు ఎర్రగొల్ల భరత్ వీరు యాదవ్ మాట్లాడుతూ, దేశం కోసం, ధర్మం కోసం పరితపించే యువత ఈనాడు అవసరమని, జాతీయ స్వతంత్ర దినోత్సవం సంబరాలు జరుగుతున్నాయని, దేశ ప్రధాని నరేంద్ర మోడీ పిలుపు మేరకు కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ మండల, జిల్లాల కేంద్రాలలో నిర్వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కొండేటి శ్రీధర్, మల్లాడి తిరుపతి రెడ్డి, జిల్లా అధ్యక్షులు గంటా రవి, బీజేవైఎం కార్యకర్తలు సోమేష్, సునీల్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
गण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
भारत माता की जय, जय माता।
200 సంవత్సరాల పోరాటం, వేల మంది అమరవీరుల త్యాగం ఈరోజు మన భారతదేశ స్వాతంత్రం మన అందరికీ తెలుసు. 78వ వసంతంలోకి అడుగుపెట్టినాము. ఈ సందర్భంగా మన ప్రియతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర అధ్యక్షుడు బీజేవైఎం సేవెల మహేందర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తిరంగా ర్యాలీ బీజేపీ బీజేవైఎం ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహించడం జరుగుతున్నది. మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు దేశంలోని ఉన్న యువతను ఒక దేశంలో ఒక మంచి మార్గంలో పెట్టడానికి, దేశాన్ని సుస్థిర భారత్గా నిర్మించడానికి, విశ్వగురు భారత్గా నిర్మించడానికి యువత ఎంతో తోడ్పడుతున్నది. ఆ యువతతో ఇవాళ మనం వరంగల్ తిరంగా ర్యాలీ చేసినాము. దీనికి మెయిన్గా ఏదైతే మన నరేంద్ర మోదీ గారి ఆశయాలు ఉన్నాయో, అమరవీరుల ఆశయాలు ఉన్నాయో, వాటిని సాధించడం కోసం ప్రతి ఒక్క యువత ముందుకు సాగాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అదేవిధంగా మనం చూస్తున్నాం, ఇప్పుడు మన పక్క దేశాలు చూస్తున్నాం, బంగ్లాదేశ్ అయితేనేమి, శ్రీలంక అయితేనేమి, ఆ తర్వాత పాకిస్తాన్ అయితేనేమి ఆర్థిక వ్యవస్థలు ఎట్లా కుప్పకూలిపోతున్నాయో, దేశంలో విచ్ఛిన్నమైన శక్తులు భారతదేశాన్ని కావచ్చు, తర్వాత ఇతర దేశాలను కావచ్చు, ఎట్లయితే విచ్ఛిన్నం చేయాలని చూస్తున్నాయో అట్లాంటి దేశాలను, అట్లాంటి విచ్ఛిన్నమైన శక్తులను మన భారతదేశంలోకి రాకుండా కాపాడాలంటే యువతతోనే సాధ్యమవుతుందని చెప్పేసి యువత కోసం, మెయిన్గా యువతలో దేశభక్తిని నింపడం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈరోజు వరంగల్లో మనకు ముఖ్య అతిథిగా శ్రీ యోగిరాజ్ గారు వచ్చారు, మన బీజేవైఎం రాష్ట్ర ట్రెజరీ. అదేవిధంగా మన జిల్లా అధ్యక్షుడు గంటరవి గారు ఈ యొక్క ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసి ఈ యొక్క ప్రోగ్రామ్ని సక్సెస్ చేయడం జరిగింది. ఈ యొక్క ప్రోగ్రాం పోచం మైదాన్ జంక్షన్ నుంచి మొదలుకొని వరంగల్ రైల్వే స్టేషన్ వరకు సాగింది. వరంగల్ రైల్వే స్టేషన్లో జాతీయ గీతం అనంతరం ఈ యొక్క ప్రోగ్రాం ముగింపబడుతుంది.
ఎన్ని అడుగుల జాతీయ పతాకం?
75 అడుగుల జాతీయ పతాకంతో సుమారుగా 200 మంది యువతతోని ఈ యొక్క ప్రోగ్రాం చేయడం జరిగింది.